నమస్కారం, ఏజే నైన్ న్యూస్ కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు ఉమెన్స్ కాలేజ్ గ్రౌండ్ లో Walkers Club president ex councillor Raja Rammohan Roy ఆధ్వర్యంలో గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రెసిడెంట్ రాజా రామ్మోహన్ రాయ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. గాంధీ మార్గంలో నడవాలని, ఆయన యొక్క కృషి వల్ల స్వాతంత్రం లభించిందని, శాంతియుత మార్గంలో స్వాతంత్రం రావడంలో ఆయన యొక్క కృషి మరువలేనిదని వివరించారు. Senior walker K V V P Rangarao, vice president Gangula Gopi Yadav, Vanitha walkers club secretary A Venkataramanamma, yoga గురువు సానపు సుబ్బారావు, బూరుగుపల్లి రాము, నేల నాగేంద్ర ప్రసాద్, కాల రాంబాబు మరియు షటిల్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
నారాయణ గారు రండి. మూర్తి గారు రండి. మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి.
జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ.
మన జాతిపిత మహాత్మా గాంధీకి, మా జాతిపిత మహాత్మా గాంధీకి, జాతిపిత మహాత్మా గాంధీకి.
అది జాతిపిత అని చెప్పానండి. ఆ పదం సంపూర్ణం.
గాంధీ గారి పద్దెనిమిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో గుజరాత్ రాష్ట్రంలో పోర్బందర్లో జన్మించారు అక్టోబర్ రెండో తేదీని. ఆ తేదీని మనం జన్మదినాన్ని ఈ రోజు పురస్కరించుకుని చేసుకుంటున్నాం. ఆయన పతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం, రఘుపతి రాఘవ పాడండి రాజా రామ్, పతిత పావన సీతారాం, సీతారాం సీతారాం భజరే సీతా సీతారాం, సీతారాం సీతారాం భజరే భగవతి సీతారాం, రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన సీతారాం, ఈశ్వర అల్లా తేరే నామ్, సబ్కో సమ్మతి దే భగవాన్ అనుకుంటా పాడుకుంటా ఉప్పు సత్యాగ్రహం చేశారు. అప్పుడు వీళ్ళందరూ మన బతకనిచ్చేలాగా లేరని క్విట్ ఇండియా అని అనేకమైనటువంటి ఉద్యమాలు చేయడంతో బ్రిటిష్ వాళ్ళు మనకి స్వరాజ్యాన్ని ఇవ్వటంలో ప్రథమ స్థానాన్ని సంపాదించుకున్నాడు మన గాంధీ, మహాత్మా గాంధీ. ఆయన గుర్తుగా మనకి కరెన్సీ మీద, ఆయన నోటు మీద ఆయన ముద్ర ఉంటుంది. ఈ రోజుకి కూడా మనం ఆయన స్మరించుకుంటా ఆయన అడుగుజాడల్లో నడుద్దాం.